స్వాతంత్రం ఈ నల్లాపురెడ్డి పదిలో ఈ జిల్లా పంచాయతీలో ఈ పులివందలలో చేస్తామని విషయాన్ని ఒకసారి ఢిల్లీ ప్రజలు ప్లేకార్ట్లో చూపించామని ఇప్పుడే కడప ఎమ్మెల్యే గారు రమేష్ నాయుడు గారు అభ్యర్థి కానీ అభ్యర్థి భర్త కానీ అన్ని విషయాలు చెప్పినా నేను అడుగుతున్నా ముఖ్యగా పెన్షన్ పూడిగల నుంచి పెన్షన్ మూడు వేల నుంచి బాబు మైకుమా మా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన విషయం వాస్తవం అయితేనే చెప్పండి మూడు సిలిండర్ల భాగంగా రెండు సిలిండర్లు ఇప్పటికే ఇచ్చిన వాస్తవు తొమ్మిది గంటల కరెంటు ఏ టైమ్ వాస్తవం వాస్తవంగా చెరువు చెప్పిన నలభై ఎనిమిది గంటల్లో బీజేక్ రవి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సర్వతో ముఖ్యమంత్రి సర్వతో ఆ కాలం పూర్తి చేస్తామనే నమ్మకం నీకుందాన చెప్పాలా అది కాదు నీళ్ళు కూడా పారాలా ఎలాగ లోపల నీళ్లు కూడా పడతాయి కదా ఇక్కడ అరటికి ముఖ్యంగా మేము వచ్చేటప్పుడు చూస్తా అరటిని చీనిని ఈ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నాలుగు వేలు ఐదు వేల రూపాయలు చీనీకి సూట్ అని చెప్పి అరటికి సూట్ అని చెప్పి సూట్ కేసులు నింపుకునే విషయం వాస్తవ కాదా అవసరమా అభివృద్ధి చేసే వాళ్ళు కావాలన్నా పాలించే గేదె కావాలన్నా తండే దొరపోదు కావాల ఈ యొక్క పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమితో ఈ ప్రభుత్వం అవసరమా కాదా మేము మార్పులు వాళ్ళమా కాదా మార్పులకు మీరు ఏం చేయాలా కొన్ని మార్కులు వేయాలా మార్కులకు మీరు ఏం చేయాలా మార్కులు అంటే ఏంటి ఓట్లు ఎప్పుడు ఓట్లు పన్నెండు అంటే అరవై గంటలు కౌంటింగ్ ఎప్పుడు స్వాతంత్రం ఎప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన పనులన్నీ చేస్తూ చాలా విషయాలు చేస్తాం మిస్కర్ రేటు తగ్గించావా లేదా లిక్కర్ రేటు ఫ్రీ అంటే తక్కువ చేసినాం చాలా తక్కువ ఎద చిన్న రేటు అంటే ట్రాన్స్పోర్ట్ రేటు తప్ప అదే కాకుండా లిక్కర్ రేటు తగ్గిందా లేదా ఆ లిక్కరు నాకు నేను చాలా జగన్మోహన్ రెడ్డికి సన్నిహంగా ఉన్నా పక్కన ఒక ఆయన ఉన్నాడు కృష్ణమోహన్ రెడ్డి అని ఇప్పుడు అన్నాడు కృష్ణమోహన్ రెడ్డి జైల్లో ఎందుకు ఎత్తిన గాడికి ఎత్తినారు నేను మొన్ననే ఒక మీటింగ్లో చెప్పిన అసలు విలన్ జగన్ రెడ్డి విలనే కాదా విలన్ కంటే గొప్పోడు డాన్ డాన్ అంటే అండర్గా ఉంటాడు ఆ డాన్ ఎన్ని డర్లు ఎత్తినాడు ఎక్కడ చూసినా నోట్ల కట్టలే ఇట్లా నోట్ల కట్టలు ఎత్తినాడు ఏమనుకుంటారా లేదా ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా ఆ వ్యక్తి తరఫున పోటీ చేసిన ఆ జడ్పీటీసీ అవసరమా పని చేసే లతమ్మ అవసరమా లతమ్మ వెనకాల మేమందరం ఉన్నాం మొన్న ఇప్పుడే చెప్పినాడు రవి గారు చెప్పినారు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని టెలికాన్ఫరెన్స్లో తీసుకున్నాడు మీకు ఏం అవసరమనే చెప్పండి రైతులకు అవసరం డ్రిప్ ఇరిగేషన్ పెంచాలా వాళ్ళకు అరటికి రావాల్సిన నష్టం ఏముండే నివారణ చేయాలా కొందరికి పెన్షన్ మిస్ అవుతాయి కొందరికి రేషన్ కార్డులు మిస్ అవుతాయి కొన్ని సందులో రోడ్లు ఉండవు గ్రామీణ రోడ్లు ఉండవు ఏ పని అవసరం ఉండదు ఏ పను నోట్ చేసుకోండి వంద రోజుల్లో పూర్తి చేస్తాం అని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అయిన ఆ ముఖ్యమంత్రి మా ప్రధానమంత్రి గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయిన ఆధ్వర్యంలో ఈ పనులు చేస్తామనే నమ్మకం మీకు ఉందా లేదా మీరు ఓట్లు వస్తారు కదా మీకు బస్సు ప్రయాణం జరిగి తీర్థాదా లేదా ఇప్పుడే చెప్పింది అమ్మ గౌరవ ఎమ్మెల్యే గారు మీరు పెళ్ళిళ్ళకి పోవచ్చు ఇంక ఇంతకుముందు మామూలుగా నేను మొన్న ఒక మీటింగ్లో చెప్పిన మొన్న మామూలుగా పెళ్ళికి పోతా ఉంటారు మీరు ఉండండి మేము పోతామంటారు ఏమంటే ఏమి తక్కువ మేము దేవరానికి పోయిస్తామంటారు ఏమన్నా ఎరువులు కావాలంటే మేము కొనుక్కొని వస్తామంటారు కాబట్టి గౌరవంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఉచిత బస్సు రాష్ట్రంలో ఎక్కడైనా అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరొక స్టెప్ వేసినాడు మహిళా ఉద్యోగస్తులకు కూడా మహిళా ఉద్యోగస్తురాలకు కూడా ఉచిత బస్సు కాబట్టి ఇన్ని జరిగే ఈ ప్రభుత్వాన్ని ఆదరించాల్సిన అవసరం అందరికీ ఉందే లేదా ఓటేయాల్సిన అవసరం ఉందే లేదా చెక్కు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా సూపర్ సీట్స్ అమలు చేసావాళ్ళ వాళ్ళకు సూపర్ చెక్ పెట్టావా లేదా మీ మీద మాకు నమ్మకం ఉంది మా మీద మీకు నమ్మకం ఉందే లేదా మేమందరం పనిచేసే వాళ్ళ కదా గౌరవ ప్రధానమంత్రి ఇప్పటికీ ప్రధానమంత్రి దేశ ప్రపంచంలోనే భారతదేశాన్ని నాలుగో స్థానం మరొక రెండేళ్లలో మూడో స్థానం అది ఎప్పుడు జరుగుతారో ఇన్సూరెన్సు ఇన్పుట్ సబ్సిడీ ప్రైవేటు ఫ్యాక్టరీలు గవర్నమెంట్ ఫ్యాక్టరీలు అన్నీ వచ్చే పరిస్థితి మీకు ఉద్యోగాలు ఉపాధి శాంతి భద్రత బ్యాంకింగ్ ఇన్సూరెన్సు ఏ ఐటమ్ అయినా పెరగాలంటే ఏం చేయాలా ఏం చేయాలా మీరు ఓట్ వేయాలా ఓట్ వేయాలా వాళ్ళు ఏదో నేను మళ్ళీ ఒక రిక్వెస్ట్ వాళ్ళు ఏదో ఇస్తారు కొట్టారు గుప్పలు గుప్పలు కుంజండి డబ్బు ఓట్లేండి ఇక్కడ నోట్లు గుంజండి ఓట్లేయండి అలాగే ఇక్కడ నోట్లు గుంజండి ఓట్లేయండి ఈ మన గెలిపే చేయాల్సిన బాధ్యత ఉంది ఒకటి చెప్పమంటున్నాను నేను వివేకానంద రెడ్డి కరెక్ట్గా ఆరు సంవత్సరాల కిందట ఇంట్లో పొద్దున మహానుభావుడు అవినాష్ రెడ్డి ఇంటి ముందర కూర్చొని గుండెపోటు అని ప్రకటించినాడు సాక్షి టీవీలో వచ్చింది అక్కడ పైన విజయసాయి రెడ్డి ప్రకటించాడు మధ్యాహ్నము ఆరుకో పన్నెండుకో ఒంటి గంటకు వచ్చినాడు మహానుభావుడు అటు బృదు ఎమ్మెల్యే గారు మరియు వాళ్ళ మేనమామ నేను చంద్రబాబు నాయుడు గారు పైనుంచి చెప్పారట లోకేష్ చెప్పినాడట నేను బీటెక్ రవి ఇప్పుడు ఆ పార్టీలో ఉండే సతీష్ రెడ్డి దూరి దూరి పొడిచి పొడిచి ఇది నమ్మినారా ఒకరన్నా ఎప్పుడు ఎట్లా ఏమన్నా వైరస్ లోపలికి దూరేదానికి అదే కాదు కత్తి కేసు ఒకటి నా ఇంకా నేను మంత్రిగా ఉన్నప్పుడు అది నమ్మినారా అంటే దొంగ కేసులు పెట్టే రకమే కదా మొన్న ఎలక్షన్ అప్పుడు ఈడ రెప్పకు ఒక చిన్న రప్ప తగిలింది జగన్ దాని పెద్ద వచ్చే ప్రయత్నం అంట మొన్న అమ్మ షర్మిళ చెప్తాంది మా చిన్నాయన్న పొడిచి పొడిచి నరిగి నరికి చంపితే గుండెపోటు అదే చిన్న దెబ్బ తగిరితే హ్యా ప్రయత్నం మన ఏదో చిన్న దెబ్బలు తగితే నేను ఆయమ్మ సునీత అమ్మ స్టేట్మెంట్ ఇచ్చింది చిన్న చిన్నదానికి ర్యాలీ చిన్న సబ్జెక్ట్ జరిగితే పాపం అదే రెడ్డి అచ్చ జరిగిన రోజు అన్న ఊరే చెప్పంటే వద్దన్నారంట నేను ఆ అమ్మ చెప్తాను ఆ నన్ను అనుకున్నాడంట ఆ రోజు ఈ అన్న అనుకున్నాడంటే ఆ రోజు మేమిద్దరం అనుకున్నానన్న ఇబ్బంది ఏం వాళ్ళ వాళ్ళన్నగారు అని ఇద్దరు అటువంటి వాళ్ళు అవసరమా అవసరమా గట్టి పౌరు పోల్ ఇటువంటి వాళ్ళకు చెప్పు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా ఓట్ చేస్తారా కదా కదా ఇప్పటికే బెడ్డి జరుగుతున్నాయి మన వాళ్ళు గెలుస్తారని రండి మా తరఫున మా తరఫున పందాలు పెట్టుకోండి అభ్యర్థి